ఆ గొప్ప దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము నాడు ఈ భూమి మీద జన్మించాడు కన్యమరియ గర్భమున అనేది వాస్తవము. అంతకు ముందే ఆయన కలిగి ఉన్నాడు అనేది సొలొమోను తెలియజేస్తూ ఉన్నాడు. సృష్టి యొక్క ఆరంభమున నేను ఉన్నాను. సృష్టి యొక్క ఆరంభములో కూడా యేసయ్య ఉన్నాడు, మధ్యలో ఉన్నాడు, చివరన కూడా ఉన్నాడు. ఆదియు అంతము నేనే అన్నాడు. మొదట ఉన్నవాడను నేనే, అంతములో ఉన్నవాడను కూడా నేనే. మరి మధ్యలో ఉన్నదంతా ఏంటిదనంటే అది కూడా నేనే. మొదలు పెట్టిన ఆ గడియ నుండి చివరి మట్టుకు జరుగుతున్న ప్రయాణం అంతటిలో దేవుడు అనబడిన వాడు ఉన్నాడు. ఆయన ఉన్న దేవుడు ప్రప్రథమముగా నన్ను కలగజేశాడు అని దేవుడే స్వయంగా చెప్పుకున్నాడు. నన్ను పుట్టించిన వాడు, భూమి ఉత్పత్తి కాకముందు నేను నిర్మించబడ్డాను. నిన్న మొన్న మరలా ఒకసారి మరియమ్మ గర్భములోనికి రావలసిన అవసరత ఏర్పడ్డది. మరియమ్మ గర్భములోనికి రావలసిన ఆవశ్యకత ఎందుకు ఏర్పడ్డదనే సమాధానము మనకు చాలా ఈజీగా తెలుసు. మన పాపములను పరిహరించుటకు యేసుక్రీస్తు నాథుని యొక్క రక్తము మనకు అవసరము కాబట్టి ఆయన పుట్టాల్సి వచ్చింది. అవ అనగా పైన, తారము అనగా క్రిందికి దిగుట. పైనుండి క్రిందికి దిగి రావడమే అవతారము అంటారు. అవతారము యేసయ్య ఒక అవతారము, పైనుండి కిందికి వచ్చాడు. ఈ కిందికి వచ్చి భూమి మీద నివాసం చేశాడు ముప్పై మూడున్నర సంవత్సరాలు. ముప్పై మూడున్నర సంవత్సరములు మనతో పాటు నివాసము చేసిన ఆ త్రియేక దేవుడు మనలాగనే ఆహారమును తిన్నాడు, మనలాగనే ఆకలి అయింది, మనలాగనే సామాన్యమైన మానవునిలాగా యేసునాథుడు భూమి మీద శ్రమలు పడ్డాడు, కష్టాలు కష్టాలు పడ్డాడు, నిందలను అవమానాలను భరించాడు, ఉమ్ము వేస్తే మీద వేసుకున్నాడు, కొరడలతో కొడితే కొట్టి దెబ్బలు తిన్నాడు, వీపంత దున్నపడితే భరించాడు, మానవుని లాగానే సకల బాధలను అనుభవించాడు. అయితే అపోస్తులుడైన పౌలు క్రీస్తునాథుని గురించి ఒక సాక్ష్యము చెబుతూ ఉన్నాడు. ఆ సాక్ష్యం ఏమిటో మనము చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచన భాగములో కనబడుతుంది. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరో వచన భాగం.
పవిత్రుడును నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
పవిత్రుడును నిర్దోషి నిష్కల్మషుడును, ఆ. ఆ. హల్లెలూయా. పరిశుద్ధుడాట, నిర్దోషి ఆట, నిష్కలంకుడాట, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. పా పాపులలో చేరలేదు, ప్రత్యేకంగా నిలబడ్డాడు. అతడు పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కలంకుడు, నిష్కల్మషుడు. పాపులలో చేరడానికి అవకాశం ఉన్నప్పటికీ పాపులలో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడు. ఈయన ఎవరు? ఇదే హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయము చూడండి, పద్నాలుగో వచనము చదవండి. నాలుగు పద్నాలుగు.
ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు
ఆ. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు ఆ,
మనకున్నాడు. గనుక మనము ఒప్పుకున్న దాన్ని గట్టిగా చేపట్టుదాం.
ఆ,
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల
ఆ. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు.
మనతో సహానుభవం లేనివాడు కాడు గాని గాని సమస్త విషయములలోను మన వలన శోధింపబడినను
ఆ, ఆ. సమస్త విషయములో మన వలె శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు.
ఆయన పాపం లేనివాడుగా
హల్లెలూయా. మనవలే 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 అని పౌలు మనందరినీ కలుపుకుంటూ తనతో పాటు యేసును కలుపుతూ ఒక మాట తెలియజేస్తున్నాడు. మనవలే శోధింపబడ్డాడు. కానీ ఆయన పరిశుద్ధుడు, కల్మషము లేనివాడు, నిష్కలంకుడు, నిర్దోషి, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆయన మనుష్యుడు. ఆయన మనుషుడు కానీ పాపము ఎరగనివాడు. ఆయన మనుషుడే కానీ పరిశుద్ధుడు. ఆయన పవిత్రుడు, కల్మషము లేనివాడు. పాపుల గుంపులో ఉన్నాడు కానీ పాపం అంటకుండా ఉన్నాడు. ఈయన కేవలము మానవుడు. దైవత్వములో ఉండి మానవతత్వములోనికి మార్చబడిన ఆ మనుషుడు ఏ పాపము అంటకుండా బ్రతికాడు. ప్రతి క్రిస్మస్ లో మనము యేసుక్రీస్తును అట్టహాసంగా కొలవడము, ఆరాధించడము, గనపరచడము, గంతులు వేయడము, ఎంతో ఎంతో ఆడంబరాలను చేస్తూ ఉన్నాం. కానీ ఏండ్ల తరబడి మన శరీరమునకు, మన మనస్సునకు మలినమంటకుండా బ్రతకడము కత్తి మీద సాము లాంటిది అయిపోయింది. మనము మలినమంటకుండా బ్రతకడం అనేది చాలా చాలా కష్టతరం అయిపోయింది. మలినమంటకుండా బ్రతకండి అనంటే మా వలన కావట్లేదు. న్యాయంగా బ్రతకండి అనంటే మా వల్ల కావడం లేదు. పాపులలో చేరకండి అనంటే వారితో స్నేహం చేయకపోతే మాకు పూట గడవట్లేదు. యేసు కొరకు ప్రతిష్ఠింపబడండి, ఆ ఒక్క పని మాకు కావడం లేదు. సత్యమునందు మీరు ప్రతిష్టత చేసుకొనండి, అది మాకు చేత కావట్లేదు. ఇవన్నీ డుంక తిరుగుడు మాటలు మనం చెప్తూ ఉన్నాం. ప్రతి ఏటా గడుస్తూనే ఉంది. అయినను రిపీట్గా రిపీట్గా మనం యేసును ఇలాగా గణపరుస్తూనే ఉంటున్నాము. మరి గణపరచడము తప్ప కాదు, స్తుతించడము తప్ప కాదు, గంతులు వేయడము, ఆనందంగా కేరింతలు కొట్టడము, కేకులు కట్ చేయడము, ఇవన్నీ తప్ప అంటే తప్పు కాదు. మరేమి చెయ్యాలి? ఇవన్నిటికి నీవెంత ప్రాధాన్యతను ప్రియారిటీ ఇస్తున్నావో, పాపులలో చేరకుండా ప్రత్యేకంగా క్రీస్తు వలె బ్రతుకుటకు కూడా నీవంతే శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంది. హల్లెలూయా. పాపులలో చేరకుండా ప్రత్యేకంగా నీవు ఎప్పుడైతే ఉండడానికి కంకణము కట్టుకుంటావో అప్పుడు నిన్ను బలహీనతలు కుదిపేస్తూ ఉంటాయి. నీవు ఏదైతే ఎంచుకుంటావో దాన్ని కుదిపేయడానికి సాతానుడు నిన్ను చాలా విధాలుగా ముప్పుతిప్పలు పెడుతూనే ఉంటాడు. అయినా సరే యేసును శోధించడానికి వచ్చి సాతానుడు తోక ముడుచుకొని వెళ్ళిపోయినట్టుగా నీ దగ్గరికి వచ్చిన ప్రతి సాతాను యొక్క కార్యాలు తోక ముడుచుకొని మరలా రిపీట్ అయిపోయి మరలా వెనుక తిరిగి వెళ్ళిపోవాల్సిందే. కానీ వాడు నీతో సహవాసం చేస్తూ ఉన్నాడు. సాతానుకు నీవంటే చాలా ప్రియమైనదిగా నిన్ను చూస్తూ ఉన్నాడు. నీవు శత్రువు కావట్లేదు సాతానుకు. సాతానుకు నీవు శత్రువు కావలసింది మిత్రుడుగా మారిపోయావు. సాతానా, నీ ప్రియమైన నీవు దేవుని కుమారుణ్ణి శోధింపవలదు, ఇక్కడ నుండి వెళ్ళిపో, గెట్ అవుట్ అనగానే వాడు తోక ముడుచుకొని వెళ్ళిపోయాడు. ఇతడు మనుష్యుడే అన్న సంగతి సాతానుకు తెలుసు. ఈయనకు మహిమలు లేవన్న సంగతి సాతానుకు బాగా తెలుసు. ఇప్పుడు అవ్వను మోసగించినట్టుగా యేసును మోసగించుదామని వచ్చేసి ముచ్చట పెట్టాడు. సాతాను మాటకు లొంగిపోతాడు అనుకున్నాడు వాడు. లొంగిపోయాడా? సాతాను చెప్పిన ప్రతి మాటను అవునని పలికాడా? ఈ కొండ మీద నుంచి నీవు దుమ్ముకుము, నిన్ను దూతలు ఎత్తి పట్టుకుంటాయి, లేకపోతే నాకు సాగిలపడి నాకు నమస్కారము చెయ్యము, ఈ లోక రాజ్యములన్నీ నీవి అవుతాయి, నీకు ఇచ్చేస్తా. దేనికి లొంగిపోలేదు. కటువుగా మాట్లాడి సాతానా నీవు ఇక్కడ నుండి వెళ్ళిపోమని గద్దించగానే సాతానుడు వెళ్ళిపోయాడు.
అవ్వను మోసగించినట్టుగానే యేసును మోసగించుదామనుకున్నాడు. మొట్టమొదట ఆదామును మోసగించడానికి ప్రయత్నం చేశాడు. ససేమీర ఆదాము సాతానుకు దొరకలేదు. ఎందుకు తెలుసా? సాతానుడు ఆదామును మోసగించితే ఇంతకాలం వానికి పని ఉండేది లేదు. మొదట్లోనే ఒక సక్సెస్ఫుల్ జీవితము వాంది సాతానుది. ఆదామును పడగొడితే ఇంకా సాతానుకు ఎదురు లేదు. కానీ ఆదాము పడిపోకుండా స్థిరముగా నిలబడ్డాడు. ఆదాము దగ్గరికి ఎన్నిసార్లు సాతానుడు ప్రయత్నము చేసి వెళుదామనుకున్నా ధైర్యము చాలలేదు. ఆదామును మోసగించడానికి వాడు ఎంత తెగించినా అది సాధ్యపడలేదు. ఎందుకు సాధ్యపడలేదు అనంటే ఆ ఆదాము కడపటి ఆదాముగా పేరు తెచ్చుకున్నాడు కాబట్టి. కడపటి ఆదాము యేసునాథుడు. మొదటి ఆదాము మంటి నుండి తీయబడ్డాడు. కడపటి ఆదాము మట్టి శరీరమును దాల్చిన పాపము లేని వాడుగా కన్యమరియ గర్భమున పుట్టడం జరిగింది. మొదటి ఆదాము మోసపోలేదు కాబట్టి కడపటి ఆదాము కూడా మోసపోడు. కానీ మొదటి ఆ అవ్వ మోసపోయింది. కడపటి హవ్వ అనబడిన సంఘము నేటికి మోసపోతూనే ఉంది. కడపటి సంఘము ఇది అవ్వతో మనం పోల్చుకుంటే ఈ కడపటి సంఘమును మోసపుచ్చడానికి మరలా సాతానుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. వాడు ప్రయత్నము చేస్తే కడపటి సంఘము కూడా ఆనాడు మొదటి అవ్వ ఎలాగైతే మోసపోయిందో ఈ కడపటి కడవరి కాలములో ఈ సంఘము కూడా సాతానుకు మోసపోయి సాతానుకు దాసోహమైపోతుంది. ప్రియమైన వారలారా, సాతాను యొక్క కబంధ హస్తములలో మనము గిలగిల కొట్టుకుంటున్నాం. అందులో నుంచి బయటపడడము అసాధ్యమైపోతుంది. ఎందుకు? యేసుక్రీస్తు లాగా మనము ఎదిరించలేకపోతున్నాం. యేసయ్యలాగా ఎదిరించలేని పరిస్థితులు మనకు దాపరించాయి కాబట్టి మనము సాతాను కబంధ హస్తాలలో చిక్కుబడి ఉన్నాం. కానీ యేసులాగా బ్రతకడానికి నీవు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో అప్పుడు సాతానుడు నీ దగ్గరికి వచ్చినా నీవు తిప్పి కొడతావు కాబట్టి వాడు నిన్ను ఏమీ చెయ్యడు. యేసునాథుడు మనకు గొప్ప వరమునిచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయములో దేవుడు మనకిచ్చిన వరము అద్భుతమైనది, విశేషమైనది. ఆయన ఇచ్చిన వరము మహాద్భుతము, అద్భుతము, అద్భుతము. పదహారు ఇరవై చదవండి. రోమపత్రిక పదహారు ఇరవై.
సమాధానకర్తయగు
సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక దొక్కించును.
సాతానును మీ కాళ్ళ
హల్లెలూయా. సాతానుడు ఎక్కడ ఉండాలి? దేవుడు ఏమని చెప్పాడు? శీఘ్రముగా వాణ్ణి చితక దొక్కించడానికి నీ కాళ్ళ క్రిందికి తీసుకొస్తాను. యేసునాథుడేమో సాతాను కాళ్ళ కింద కాళ్ళ క్రింద వేసి తొక్కుమని చెప్తే వాణ్ణి మనము తలకెక్కించుకున్నాం. తలకెక్కించుకొని వాణ్ణి మన తల మీద వాణ్ణి కూర్చోబెట్టి వాడు గైడెన్స్ చేస్తూ ఉంటే మనం ఫాలో అవుతున్నాం. వాడు చెప్తున్న ప్రతి మాటకు మనము ఫాలో అవుతూ ఉన్నాం. వాడు కాళ్ళ క్రింద ఉండాలి, తలకు తల పైన కూర్చున్నాడు. వాడు మనలను నడిపిస్తే నడుస్తున్నాం. దీనికి కారణం ఏంటిదనంటే యేసునాథుడు మానవుడుగా ఉన్నప్పటికీ దైవత్వపు లక్షణాలు కలిగి భూమి మీద బ్రతికాడన్న ఆ స్పృహ మనము మర్చిపోవడమే దీనికి కారణం. యేసునాథుడు దైవత్వముతో ఉన్నాడా, మానవత్వముతో ఉన్నాడంటే మానవత్వముతో ఉన్న దైవత్వ లక్షణాలు కలిగిన వాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మానవుడు, అదిగో ఇదిగో ఈ మనుష్యుడు అన్నాడు. పంతొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం, యోహాను సువార్త పంతొమ్మిది ఐదు చదవండి.
ఆ ముళ్ళ కిరీటమును
ఆ ముళ్ళ కిరీటమును ఊదారంగు వస్త్రమును ధరించిన వాడు
యేసు వెలుపలికి రాగా పిలాతు ఇదిగో ఈ
పిలాతు ఇదిగో ఈ మనుష్యుడు అని వారితో చెప్పెను. హల్లెలూయా. ఇదిగో ఈ మనుష్యుడు. అందరికి చూస్తే అర్థం కావట్లేదు ఆయన మనుషుడని కాదు, అందరికీ అర్థం కావట్లేదు. ఆయన మనుషుడన్న సంగతి అందరికీ అర్థం కాలేదు కాబట్టి పిలాతు మరలా పరిచయం చేస్తున్నాడు, ఇదిగో ఈ మనుష్యుడు. ఎందుకు పరిచయం చేస్తున్నావు పిలాతు అనంటే ఈయన మనుషుడన్న సంగతి చాలా మంది మర్చిపోయారు కాబట్టి. ఆయన మనుషుడే గాని పాపము లేనివాడుగా జీవించాడు. ఆయన మనుషుడే గాని పరిశుద్ధుడుగా బ్రతికాడు. ఆయన మనుషుడే గాని కల్మషము లేకుండా బ్రతికాడు. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. ఇంత గొప్ప దేవుడు నీ దేవుడు, నా దేవుడు, మన దేవుడు. హల్లెలూయా. ఆ మహోన్నతమైన దేవుడు పరిశుద్ధుడైతే ఆయన కన్న కుమారులు కుమార్తెలు అనబడిన మనమందరము పరిశుద్ధులమా పాపులమా? మనము కూడా పరిశుద్ధులమే. మనము కూడా పరిశుద్ధులముగా కావాలి అని ఆయన కోరుతూ ఉన్నాడు. కానీ ఏండ్ల తరబడి ఆ కార్యము ఇంకా మనలో సక్సెస్ కాలేకపోతుంది. మనము యేసునాథుని కుమారులము, కుమార్తెలము. అయితే ఆయనలాగా పరిశుద్ధంగా బ్రతకడానికి మనము త్యాగము చేయకపోతే, ఆయనలాగా నడవడానికి త్యాగం చేయకపోతే మనము ఎన్నటికీ యేసు వలె మారము, సాతానుని ఎదిరించలేము. అలాంటి జీవితం ఒకవేళ మనకు ఎల్లకాలం అట్లనే ఉంటే పరలోక రాజ్యము దొరకడం అనేది కలలో కూడా జరగని నిజము. కలలో కూడా జరగదు. పరలోకము చేరుట నీకు కలలో కూడా ఎంట్రీ దొరకదు. ఎందుకనంటే నీవు పరిశుద్ధుడుగా బ్రతకలేకపోతున్నావు. పరిశుద్ధులుగా ఉండడానికి నీవు ఇష్టపడితే ఎప్పుడో ఒకసారి బైబిల్ తీయడము, ఎప్పుడో ఒకసారి మందిరములో కనబడము, ఎప్పుడో ఒకసారి దేవుని సహవాసములో ఉండడము, ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేయడము, ఎప్పుడో ఒకసారి బైబిల్ తెరిచి చదవడము, ఇవేవి యేసునాథుని పోలికలోనికి నిన్ను నడిపించలేవు. రెగ్యులర్గా యేసుతో టచ్లో ఉండాలి. రెగ్యులర్గా కంటిన్యూషన్లో యేసుతో నీవు కలిసిపోవాలి. అపోస్తలుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై ఆరో వచన భాగములో ఉన్న మాట మన జీవితంలో నిరంతరము నెరవేరుస్తూ రావాలి, నెరవేర్చుకుంటూ రావాలి. అపోస్తలుల కార్యాలు రెండు నలభై ఆరు చదవండి ఒకసారి.
మరియు వారు ఏకమనస్కులై
వారు ఏకమనస్కులై ప్రతి దినములో దేవాలయములో తప్పక ఏంటిదట?
కూడుకొనుచు.
ప్రతి దినము దేవాలయములో కూడుకుంటున్నారట. మనం వారానికి ఒకసారి కూడుకోమనంటేనే సవా లక్ష సాకులు చెప్తూ ఉన్నాం. ప్రతిదినము దేవాలయములో కూడారు. మనము ప్రతి ఆదివారము కూడుమనంటే సాకులు వెతుకుతూ ఉన్నాము. యేసు పోలికలోనికి వచ్చేది ఉన్నదా? పరలోక రాజ్యము దక్కించుకునే అవకాశం ఉన్నదా? లేదు. సాకులు మాత్రము ఆవలీలగా మనకు ఇట్టే నాలుక మీదికే వస్తాయి. సాకును వెతుక్కోవడములో ఉన్నంత ఇంట్రెస్ట్, ఈ సాకే నేను చెప్పకూడదు అనే ఇంట్రెస్ట్ లేదు. హల్లెలూయా. నా భాష అర్థమైందా? సాకులు వెతకాలనే ఇంట్రెస్ట్లో ఉన్న నీవు ఈ సాకు నేను చెప్పకుండా ఉండాలి అనే ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ సాకు చెప్పడమే నీవు మానుకుంటే యథార్థతతో దేవుణ్ణి వెతుకుతావు, ఆయన నీకు దొరుకుతాడు. రెండు వేల సంవత్సరాలు అవుతుంది ఈ భూమి మీదకి వచ్చి యేసయ్య. ఇంకా మనము సంపూర్ణతలోనికి రాకపోవడము యేసయ్యకు ఇచ్చే విలువ ఏంటి?
యేసునాథుని జననమునకు నీవు కలిగించే గొప్ప కార్యములు ఏమిటి? యేసయ్య పోలికలోనికి మార్చబడితే తప్ప నీవు రాలేవు. యేసయ్య పోలికలో రావాలి అనంటే దేవునితో అటాచ్మెంట్ ఉండాలి, దేవునితో అతకబడి ఉండుట ఉండాలి, దేవునితో సంభాషించుట, మాట్లాడుట, ప్రార్థించుట, పాటలు పాడుట, దేవునికి చాలా సన్నిహితంగా ఉండుట నీవు అలవాటు చేసుకుంటేనే అది సాధ్యమవుతుంది. అది కాకుండా యేసయ్య రాకడ కొరకు ఎదురు చూడకు, ఆయన వచ్చిన తర్వాత పరలోకము రావాలి, పరలోకము కావాలని ఆశించకు. హల్లెలూయా. పరలోకము వద్దు అనుకుంటే నీవు అప్పుడప్పుడు దేవుణ్ణి దర్శించు. ఎందుకు? నీ మేలు కొరకు, స్వస్థత కొరకు, దేవుని ఆశీర్వాదాల కొరకు అప్పుడప్పుడు సంధించు. ఎప్పుడు నీవు దేవుని యొక్క పరలోక రాజ్యములో ఉండాలి అనే ఆశ పెట్టుకుంటే తరచుగా దేవునితో సహవాసముండు, దేవుణ్ణి గణపరచు. అలా గణపరిచిన వాళ్ళు మాత్రమే పరిశుద్ధతలో కొనసాగగలుగుతారు. పరిశుద్ధతలో కొనసాగిన వారే యేసునాథుడు విశ్వములో ఒకసారి నిర్మించబడి ఈ భూమి పుట్టక ముందు నుండి ఉద్భవించబడిన ఆ యేసే నీతో సహవాసము చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆనాడు మనుషులతో సహవాసం చేశాడు, నేటికి ఆత్మరూపకంగా నీతో సహవాసం చేయాలనుకుంటున్నాడు. మనతో సహవాసము చేయడానికి ఆ త్రియేక దేవుడు చేసిన ప్రతి అవతార మహా ఉన్నతమైన స్థానాలను వదిలి నీ స్థానములోనికి వచ్చాడు. ఇప్పుడు నీ స్థానము వదిలి యేసుతో జతకట్టు, యేసుతో నీవు మాటగలుపు, ఆయన రాజ్యములో వారసత్వాన్ని సంపాదించు. వాటి కృపా త్రియేక దేవుడు మనందరికీ చే నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం.